హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు మీ అందరికీ కూడా మంచి మాట. ముందుగా సక్సెస్ అవ్వాలంటే సక్సెస్ అనేది ఊరికే రాదు. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు బాధలు తట్టుకోవాలి, మనసుకు గాయాలు కావాలి, గుండె మాటలకు ముక్కలవ్వాలి, బంధాలను కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, సహనంతో మెలగాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి, అనుభవ పాఠాలు దిద్దుకోవాలి, ప్రతిక్షణం నీతో నీవు యుద్ధం చేయాలి. అప్పుడే సక్సెస్ అన్నది మన వెంట వస్తుంది. ఈరోజు రెసిపీ ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది ఏం రెసిపీ చేస్తున్నానో. మ్యాంగో కర్రీ అండి. అలాగే అని కూడా అనొచ్చు, తీపి మామిడికాయ కూర. అది కావలసిన పదార్థాలు ఏంటన్నది, ఎలా చేయాలంటన్నది ఇప్పుడు చూద్దాం. మెంతులు అలాగే ఆవాలు. ముందుగా మెంతులు ఆవాలు తీసుకొని వెలిగించి మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోనండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొన్ని మెంతులు, అంటే నేను ఒక కాయే తీసుకున్నానండి, అందుకని చిన్న కాయ అనమాట. కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, అలాగే కొన్ని మెంతులు. నేను మెంతులకు బదులు మెంతులు పౌడర్ వేస్తున్నానండి. మెంతులు అయితే పిల్లలు తీసేస్తారని చెప్పి పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. మెంతులు పౌడర్ వేసాను. అలాగే కొన్ని గింజలు కూడా అందులో వేస్తున్నానండి. ఎన్నో కాదు, కొన్ని మాత్రమే వేసుకోనండి. ఇందులో మనం తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఈ రెండు కొంచెం చిట్చిట్లాడిందండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు కరివేపాకు చక్కగా కడిగి పెట్టుకున్న కరివేపాకుని ఇందులో వేసుకుందామండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు అవి కూడా వేసుకుందాం. ముందుగా ఇదిగో కరివేపాకు వేసుకొని కొంచెం వేపించుకొని ఇదిగో చిట్చిట్లాడుతుంది, ఎంత మంచి వాసన వస్తుందండి, సువాసన. తాలింపు మాత్రం ఇది మనకి నెల రోజులు నిలవ ఉంటుందన్నమాట ఈ యొక్క కర్రీ అండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం చేసుకోవచ్చు. అలాగే రెండు ఎండుమిరపకాయలు. ఈ టైంలోనే కొన్ని ఎల్లుల్లిపాయ రబ్బలు కూడా మనం చక్కగా తొక్క తీసుకొని వేసుకోవాలండి. నేను వీడియోలో మర్చిపోయాను తీయడం, నేను తర్వాత వేసానండి మళ్ళీ. తప్పకుండా ఈ టైంలోనే కొన్ని ఎల్లుల్లిపాయలు కూడా ఇందులో వేయండి. ఎల్లుల్లిపాయ రబ్బలు చక్కగా తొక్క తీసేసి వేసుకోవాలి. చక్కగా ఇది వేగిన తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసి పెట్టుకోవాలండి, పొడుగ్గాను తొక్క తీసుకొని. కొంతమంది తొక్కతో కావాలంటే తొక్కతో కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే తొక్క తీసేసి వేసాను. ఇలా కట్ చేసి చక్కగా కొంచెం మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. నేను గబుక్కుని కొంచెం ఎక్కువసేపు మగ్గిందండి, దాంతో ముక్క మెత్తబడిపోయింది. పసుపు అలాగే కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకొని, ఉప్పు పసుపు వేసుకొని కొంచెం మగ్గనిచ్చుకుందామండి.
మగ్గ మగ్గుతుంది కదా అనుకునేలోపు అది కొంచెం తక్కువ కన్ కొంచెం కూర మూలన త్వరగా మగ్గిపోయిందండి. చిన్న మామిడికాయ మూలన త్వరగా మగ్గిపోయిందంటే వెంటనే మెత్తబడిపోయింది. అలా కాకుండా కొంచెం ఇలా వేగిన తర్వాత కారం కూడా మనం వేసుకున్నట్టయితే ముక్క గట్టిపడండి, మనకి మామిడికాయ ముక్క ముక్కలానే చక్కగా ఉంటుంది అనమాట. మగ్గుతుంది, అలాగే ముక్క ముక్క పలంగా కనిపిస్తుంది. నేను ఇలా కలిపేసి కాసేపటికి కారం వేసాను అనమాట. ఒక్క సెకండ్కేనండి మగ్గిపోయింది త్వరగా. మామిడికి చాలా త్వరగానే మగ్గిపోయింది, మెత్తబడింది. చక్కగా అందులో కారం వేసుకొని సరిపడినంత కారం వేసుకొని, కూరకి అంటే పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం పడుతుందండి. కొంచెం కారం వేసుకొని ఇంకొకసారి కలుపుకుందామండి. కలుపుకొని అప్పుడు ఇందులో మనం మీకు చెప్తాను, అది వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామందికి తీపి మామిడికాయ అంటే ఇష్టం కదండి. ఇదిగో బెల్లం చూసారా, బెల్లం తురుము పెట్టుకొని బెల్లం తురుము వేసుకోవాలండి. బెల్లం తురుము పెట్టుకున్నాక వేసుకున్నది చక్కగా కలుపుకోవాలి. ఇది పాకం వస్తుందండి. పాకం వచ్చిన తర్వాత దీని యొక్క టేస్టే వేరేగా ఉంటుంది. చాలామందికి తెలుసు కండి తీపి మామిడికాయ పచ్చడి ఎలా ఉంటుందో, చాలామంది ఇష్టపడతారు. చూసారా చక్కగా పాకం వచ్చి ఎంత బాగుందో. వాటర్ ఏమి ఉండవు కాబట్టి ఉన్న కొంచెం వాటర్ కూడా మగ్గేటప్పుడు ఆ వాటర్ కూడా సాల్ట్ ద్వారా వచ్చే వాటర్ కూడా ఇంకిపోతుంది. అందుకు మనకి ఇది నెల రోజులు నిలవ ఉంటుందండి ఈ కర్రీ. మనం అన్నంలో వేడివేడి అన్నంలో వేసుకొని తినచ్చు. అలాగే టిఫిన్స్లో చట్నీకి బదులు మనం పచ్చడి కింద కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చండి. కానీ చాలా టేస్టీ టేస్టీగా కుదిరిందండి. ఒకే ఒక్కసారి ట్రై చేసి చూడండి, పచ్చడి మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. నిలవ పచ్చళ్ళు చేయాలంటే ఎక్కువ మోతాదులో అన్నీ తెచ్చిపెట్టుకోవాలి. అలా కాకుండా సింపుల్గా మనకు తినాలనిపించినప్పుడల్లా ఒక మామిడికాయ ఉన్న చాలు, చక్కగా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా ఉంది ఏంటి అన్నది నాకు కామెంట్ చేసి పెట్టండి.
Thank you so much.